వాకర్స్ హెల్త్ క్లబ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు యూనిఫారంలో పంపిణీ కార్యక్రమం జరిగింది. పట్టణ ప్రముఖులు ధన్యం రాజు సత్యసాయి తన తల్లి లక్ష్మి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం నిర్వహించారు. మహిళా జూనియర్ కళాశాల విద్యార్థులకు వాకర్స్ హెల్త్ క్లబ్ ఆధ్వర్యంలో స్కూల్ యూనిఫామ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ధన్యం రాజు సత్యసాయి యూనిఫారంలను సమకూర్చి క్లబ్ సభ్యుల చేతుల మీదుగా విద్యార్థులకు అందజేశారు. తన తల్లి లక్ష్మి జ్ఞాపకార్థం ప్రతి ఏటా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వివరించారు. దీనిలో భాగంగా ఈ ఏడాదిని కూడా విద్యార్థులకు స్కూల్ యూనిఫారంలను క్లబ్ సభ్యుల చేతుల మీదుగా అందజేయడం జరిగిందన్నారు. వాకర్స్ హెల్త్ క్లబ్ జిల్లా గవర్నర్ చెదరం శివాజీ, క్లబ్ గౌరవ అధ్యక్షులు Kalidindi Satyanarayana Raju, club active president Prabhavati club సభ్యులతో కలిసి యూనిఫారంలను అందజేశారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ వాకర్స్ హెల్త్ క్లబ్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
వాకర్స్ క్లబ్ ఈనాడు వాకర్స్ హెల్త్ క్లబ్ ఆధ్వర్యంలో TUNI మహిళా జూనియర్ కళాశాలలో విద్యార్థులకు యూనిఫార్లు ఇవ్వడం జరుగుతోంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మా అమ్మగారి జ్ఞాపకార్థం, ధన్యరాజు లక్ష్మీకాంతం జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం చేపడుతున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా తల్లిదండ్రుల్ని గౌరవిస్తేనే వాళ్ళ జీవితం సుఖ సంతోషాలతో ఉంటుంది. మనం పురాణాల నుంచి కూడా పెద్దల్ని, ఉపాధ్యాయుల్ని గౌరవించిన వాళ్ళే తమ వృత్తి వ్యాపారాల్లో ఎదుగుతారని పేర్కొనడం జరిగింది. అలాగే విద్యార్థులందరూ కూడా తమ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఇప్పటి నుంచి చక్కగా చదివి తమ జీవితాన్ని చక్కగా మలుచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
రెండు వేల ఇరవై నాలుగుకి నన్ను నియమించారు. నా ఆధ్వర్యంలో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినట్టు పెద్దలందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Okay sir.
ఈరోజు TUNI వాకర్స్ హెల్త్ క్లబ్ వారు ఆధ్వర్యంలో TUNI గర్ల్స్ కాలేజీ పిల్లలకు యూనిఫార్లు ఇవ్వడానికి ముందుకొచ్చున్నారు. నిజంగా చాలా ఆనందదాయకం. ఇది ప్రభుత్వ కళాశాలలో వెనకబడినటువంటి ప్రాంతం నుంచి చాలామంది పిల్లలు వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా తుని వాకర్స్ క్లబ్ ద్వారా ఈ పిల్లలకి యూనిఫామ్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ధన్యరాజు సత్యసాయి గారు తల్లిగారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం కూడా యూనిఫామ్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ యూనిఫామ్లు అందించడానికి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి ప్రభావతి గారు ఈరోజు మన కాలేజీకి వచ్చి పిల్లలందరినీ కూడా ఆశీర్వదించడం మా అందరికి కూడా చాలా ఆనందం.
నేను ప్రభావతి, వాకర్స్ ఇంటర్నేషనల్ రెండు వేల ఇరవై ఐదు ప్రెసిడెంట్గా చేస్తున్నాను. మాది వాకర్స్ క్లబ్ పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల ఎనభై ఆరులో స్టార్ట్ చేశారు. దీని ముఖ్య ఉద్దేశం మనం నడుస్తూ మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ పది మందికి ఆరోగ్యాన్ని అందించడం కోసం ఇలా ఈరోజు ఈ మొక్కలు నాటే కార్యక్రమమే కానీ, పేద విద్యార్థులకు కానీ, బాగా చదువుకున్న పిల్లలకి స్కాలర్షిప్లు ఇవ్వడమే కానీ, ఇలా చాలా కార్యక్రమాల్లో మేము ముందుండి వాకర్స్ ఇంటర్నేషనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాం. ఈరోజు దానిలో భాగంగా మన జిల్లాలో ఈ సంవత్సరానికి శివాజీ గారు గవర్నర్గా ఉన్నారు. మా ఇంటర్నేషనల్ సౌలభ్యం కోసం పది జిల్లాలకి ఒక్కొక్క గవర్నర్ చొప్పున తీసుకోవడం జరుగుతుంది. ఆ గవర్నర్ గారి ఆధ్వర్యంలో ఆయా క్లబ్బుల్లో ఆయా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకి వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా మేము సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు వీళ్ళ పర్మనెంట్ ప్రాజెక్ట్ అయినటువంటి కాలేజీ పిల్లలకి యూనిఫామ్లు ఇవ్వడం, దీనికి ఇందులోనే మా మెంబర్ అయినటువంటి సాయి గారు ఇప్పుడే నేను తెలుసుకున్న విషయం, నాకు గత పదేళ్ల క్రితం ఈయన ఇలా ఇస్తున్నారని తెలుసు, దాన్ని అలాగే కంటిన్యూ చేస్తున్నారన్న విషయం ఈరోజే తెలుసుకున్నాను. ఇలాంటి పేరెంట్స్ని దృష్టిలో పెట్టుకుని మన సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేసిన ఆ తల్లిగారికి ధన్యవాదాలు.